సమాజంలో నీకంటూ ఒక స్టేటస్ కల్పించుకోవాలా. ఎలాంటిదంటే, నీవు జాబ్ గురించి ప్రయత్నించి ప్రయత్నించి ఇంట్లోనే కూర్చొని ఒంటరిగా మిగిలిపోవాల్సిన అవసరం లేదు మిత్రమా. నీ దగ్గర ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవాలా. దాని తర్వాత సక్సెస్ అవ్వడానికి ప్రయత్నించాలా. ఒక్కసారి ఓడిపోవచ్చు, రెండు సార్లు ఓడిపోవచ్చు, 100 సార్లు ఓడిపోవచ్చు, లాస్ట్ ఒకసారి ప్రయత్నించు. ప్రయత్నించడానికి ఖర్చేం కాదు, నీ మైండ్ సెట్ ఉపయోగించుకోవాలి అంతే. దాని తర్వాత ఏంటంటే, నీవెంత ప్రయత్నించినా 35 ఏండ్లు లోపలనే, 35 ఏండ్లు దాటిన తర్వాత నీవెంత ప్రయత్నించినా కానీ వేస్టే. ఎందుకంటే మన అమ్మ నాన్న ఉన్నంత వరకు సపోర్టింగ్ చేస్తారు. వాళ్ళు చెయ్యని పరిస్థితిలో నీవు ఏ విధంగా నీవు ఇంప్రూవ్ చేసుకుంటావు? నీ వల్ల కాదు. ఎందుకంటే 35 ఏళ్ళు దాటిన తర్వాత వ్యక్తికి భారం పడుతుంది. మ్యారేజ్, పిల్లలు, వాళ్ళు ఎదగాల. ఇప్పుడు మీ నాయన ఓ ఇల్లు కట్టిండు అనుకో, నీవు నీ జీవితాంతం కష్టపడినా ఒక బాత్రూమ్ కట్టలేవు నీవు. ఎందుకంటే సమాజంలో నువ్వెంత కష్టపడ్డా కానీ కూడా మా అంటే నెలకు 5-6 వేలు కమాయిస్తావు. ఖర్చులన్నీ వంగ, మామూలు ఖర్చులు లేవు ఇప్పుడు. బియ్యం కొనాలా, ఉప్పు నూనె కొనాలా, కారం పొడి కొనాలా, ప్రతి అడ్డమైంది కొనాలా. ఇంట్లో ఏది లేదు. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో కూరగాయలు ఇంటివే, నూనె ఇంటిదే, బియ్యం ఇంటివే, గోధుమలు, రవ్వ కూడా ఇంటిదే, ప్రతి వస్తువు ఇంటిదే. ఆ ఇంటి వస్తువులు అనేది కమ్సే కమ్ నా పెళ్లి దగ్గర ఇంటివే. మేము బయటికి వెళ్ళి ఏం కొనుక్కరాలే. పప్పు కూడా ఇంటిదే. తాండూరులో పప్పు ఫేమస్, కందిపప్పు. తాండూరు కందిపప్పు అంటే ఇప్పుడు హైదరాబాద్లో కూడా గుద్ద పోసుకుంటారు ఇప్పుడు కందిపప్పు గురించి. అవి మా బాగాయపల్లె నుంచి కోటం రేగడ్ల వరకు కందిపప్పే వండుతుండే అప్పుడు. ఇప్పుడు ఒక్క కంది తెస్తలేరు ఎవరు, ఒక్కటి. మళ్ళీ మనమే వ్యవసాయం మర్చిపోయినాము, ఇక కొనాలి తప్పదు. ఇప్పుడు ఎంత, 200 ఉన్నదో కందిపప్పు కిలో. మరి ఆ విధంగా ఆలోచిస్తే నీవు ఏ విధంగా నీ ఖర్చులు అవి ఇవి అడ్డమైన అనివంగా, ఈ ఖర్చులు కాకుండా మళ్ళా బండి తీసుకుంటావు ఒకటి, దానికి ఈఎంఐ కట్టాలి.
ఏమున్నా కానీ మిత్రమా, మీ అమ్మ నాయన గట్టి ఉన్నంత వరకే నీవు నాలుగు పైసలు ఎంటకేసుకోవాలి. ఇక దాని తర్వాత ఏదైనా సెట్ అయిపోవాలి, దుకాణం లేదు జాబు. జాబ్ అంటే 90% వరకు, 99% వరకు జాబ్ వచ్చే అవకాశం లేదు. నువ్వు ఎంత చదివినా 1% ఉన్నదంటే 1%కు పూరా 99 మార్క్స్ తెచ్చేట్టు కొడుకులు ఉన్నారు కొందరు. మళ్ళీ వాళ్ళకి వెళ్ళిపోతుంది జాబ్. నీవేం చేస్తావు? నీకంటూ ఓ టాలెంట్ ఉంటుంది, దాన్ని ఇంప్రూవ్ చేసుకో. చిన్న జాబా పెద్ద జాబా అని కాదు, సొంతంగా ఏదైనా బిజినెస్లో దిగు. ఇక బిజినెస్లో దిగినావు అనుకో, నేను బిజినెస్ చేస్తాను ఇప్పుడు. నేను బహుశా 5 ఏళ్ళు బిజినెస్ అయ్యా నేను నా చేయబట్టి. ఫుడ్ సెక్షన్లో ఏ విధమైన బిజినెస్ చేసినా కానీ 10 ఇయర్స్ నంబర్ 1 స్టేజ్లో నడుస్తుంది. 10 ఇయర్స్ తర్వాత నువ్వు ఎంత నంబర్ 1 స్టేజ్లో నడిపించినా నడపలేము, ఎందుకంటే మేనేజ్మెంట్ చేయలేం మనం. ఇప్పుడు నేను 5 ఏళ్ళు చేసినా ఇంకొక 5 ఏళ్ళు, 5 ఏళ్ళ కల్లా నేను నాకంటూ ఒక స్థాయి అది అంతా కల్పన చేసుకొని మరి నేను ఇక వేరే ఏమన్నా ఫుడ్ సెక్షన్ కాకుండా వేరే ఏదన్నా మన ఓన్గా జాబ్ సంబంధించింది ఏదన్నా, దానికి సంబంధించింది నేను క్రెడిట్ చేసుకొని దాని తర్వాత నేను కూల్డ్ అయిపోతా. ఆ విధంగా మీరు కూడా ఏదన్నా రూపకల్పన కల్పించే విధంగా చేసుకోవాలని కోరుకుంటూ, మరి నచ్చితే ఇక నేను మందికి నచ్చనీకేమో నేను సినిమా హీరోనా? ఏదో నోటికొచ్చిన నాలుగు ముచ్చట్లు చెప్తా ఇన్ని ఊరుకోవాలా? ఇక అది ఇది ఇచ్చులు కథలు ఏం చెప్తావా మీరు? <laughs> ఏం లేదు కానీ ఇక మన వీడియోలు కూడా అప్పుడప్పుడు కొందరు చూస్తుంటారు. నాకు ఎడిట్ పిడిట్ పడిట్ పిడిట్ ఏం రాదు, direct live to live video. Okay, thank you. అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you.